రైతు సోదరులకు నమస్కారం. జై కిసాన్ అక్షయపాత్ర నమూనా ప్రదర్శన క్షేత్రాన్ని మీరు చూస్తున్నారు. మైక్రో స్ప్రింక్లర్ల ద్వారా ఇరిగేషను రైజ్డ్ బెడ్లలో ఉన్నటువంటి విత్తనాలకు నీటి సరఫరా అందిస్తున్నాము. ఆల్రెడీ ఆకుకూరలు మెంతికూర, గోంగూర మొలక రావటం ప్రారంభించింది. నిన్ననే 5 అడుగుల రైజ్డ్ బెడ్ల మీద ఒక వరుస టమోటో, రెండో వరుస మిరప, ప్రతి బొంగు దగ్గర ఒక మ్యారీగోల్డ్ నాటడం జరిగింది. ఇది అక్షయపాత్ర నమూనాలో ఆకుకూరలు మెంతికూర 10 రోజులకే హార్వెస్ట్ కాబడుతుంది. హార్వెస్ట్ అయిన వెంటనే మరి ఇంకొకసారి మెంతికూర వేయటం జరుగుతుంది. గోంగూర 20-25 రోజులకు హార్వెస్ట్ కాబడుతుంది. తర్వాత కూడా గోంగూర వేయటం జరుగుతుంది. తర్వాత ridge gourd, bitter gourd, bottle gourd, cucumber climbers అన్నీ కూడా జర్మినేషన్ వచ్చేస్తాయి. ఇక్కడ నిన్న మిరప నాటాం. ఇవన్నీ కూడా స్టేకింగ్ చేస్తాం. ఎంత బాగా వచ్చిందో చూడండి.